ఓపెనింగ్ లో ఒక సూపర్ మ్యాటర్ చెప్పావా, ఏంటది? ఆ మనం ఎవరన్నది ముఖ్యం కాదు, మనం ఏం చెయ్యగలం అన్నదే ముఖ్యం. మీకు ఈ డైలాగ్ సెట్ అవ్వదు కదా? Yes sir. నేను ఉంచుకుంటా. ఆడేమన్నాడు రాడు? నన్ను ఇష్టపడ్డ వాళ్ళందరినీ చంపుతాడా?
ఆ చెప్పు.
రేయ్,
తెస్తా తెస్తా.
నన్ను ఇష్టపడేవాళ్ళు బయట కోట్లల్లో ఉన్నారా? మగాడైతే వచ్చి టచ్ చేయమను. కావాలనే సైడ్ అయ్యాను, భయపడి కాదు. అనవసరంగా నన్ను ఇందులోకి లాక్కండి, మీకే మంచిది కాదు. దిగాలి అని ఫిక్స్ అయిపోయాను, సైలెంట్గా మాత్రం రాను.
క్రేజ్లోనూ స్టార్డంలోనూ ఇంత ప్రజాదరణ, ఇంత క్రేజ్ ఉన్న హీరో Vijayathalapathi సినిమాలు మానేస్తా అనడం ఎంత బాధాకరం. The greatest of all time GOAT, ఇదే తన ఆఖరి మూవీ అంటున్న విజయ్ ఇంత రిస్క్ తీసుకొని పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం అవసరమా? తమిళ రాజకీయాల్లో విజయ్ తనదైన ముద్ర వేసుకోగలడా? లియో లీడర్ కాగలడా? దళపతి వల్ల కాని రాజకీయం Vijayathalapathi వల్ల అవుతుందా? క్రేజ్లోనూ స్టార్డంలోనూ విజయ్ బొమ్మ సూపర్ హిట్. కుట్రలు కుతంత్రాలు ఉండే రాజకీయ వేదికపై విజయ్ విక్టరీ కొట్టగలడా? స్టార్ ఇజం ఇచ్చిన ఆకర్షణ జన ఆదరణ మారుతుందా? గత చరిత్ర ఏం చెబుతుంది? రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల టార్గెట్ అని విజయ్ తన లక్ష్యాన్ని కూడా ఎంచుకున్నాడు. పార్టీ పేరు తమిళ వెంట్రుకై కచ్చికం, అంటే తమిళ సమైక్య విజయమని తెలుగులో అర్థం. విజయ్ తన ట్విట్టర్లో రాసిన ప్రకారం తమిళ రాజకీయాలకు ఎందుకు రావాలనుకుంటున్నాడో మనం ఈ వీడియోలో విందాం. ప్రస్తుతం తమిళనాడులో అవినీతి పాలన కొనసాగుతుంది. దానిపై వ్యతిరేకంగా పోరాడేందుకు నేను రాజకీయాల్లోకి వచ్చా. అయితే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మా పార్టీ పోటీ చేయబోదు, ఏ పార్టీకి మద్దతు కూడా ఇవ్వబోదు. రెండు వేల ఇరవై ఆరులో జరిగే రా రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో బరిలోకి దిగుతాం. ఇది తమిళ హీరో విజయ్ రాజకీయంగా చెబుతున్న మాట. రజనీకాంత్ తర్వాత ఆ స్థాయి ఫాలోయింగ్ ఉన్న నటుడు కూడా అభిమానులు దళపతి అని ముద్దుగా పిలుస్తూ ఉంటారు. కొంతకాలంగా సేవా కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటున్నారు. రజనీకాంత్ రాజకీయ ప్రవేశం లేదని తెలిసి విజయ్ రాజకీయాల్లో చురుగ్గా ముందుకెళ్తున్నాడని విశేష వర్గాలు వెల్లడిస్తున్నాయి.
ఇదేమీ రీల్ కాదు, మూడు గంటల్లో అంతా మారిపోవడానికి. ఇది రియల్. చరిత్రలో ఎంతమంది ప్రముఖ అతి ప్రముఖులు వచ్చారు, చివరికి ఏమైంది? మాకొద్దు ఈ రాజకీయాలు మహాప్రభో అని వెనక్కి తిరిగారు. జనాకర్షణ వేరు, జన ఆదరణ వేరు, ఫ్యాన్స్ వేరు, ఓటర్లు వేరు, సినిమా వేరు, రాజకీయం వేరు. కేవలం అభిమానిని నమ్ముకొని పార్టీ పెట్టుకుంటే ఏమవుతుందో ఇదివరకే ఎన్నో చూసాం. వీటన్నింటినీ గమనించే విజయ్ రాజకీయ పద్మవ్యూహంలోకి దిగబోతున్నాడు. అర్జునుడిలా ఆ పద్మవ్యూహాన్ని ఛేదిస్తాడా? అభిమన్యుడిలా చిక్కుకుపోతాడా? ఇలా ఎన్నో ప్రశ్నలు ఆయన రాజకీయంపై చుట్టుముడుతున్నాయి. ప్రస్తుతం తమిళనాడులో రెండు అతిపెద్ద పార్టీలుగా డిఎంకే, ఏఐడిఎంకే, ఇవి కాక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా చిన్న చితక పార్టీలున్నాయి. దివంగత నేతలు జయలలిత, కరుణానిధి ఉండగా మరో పార్టీ పెట్టే సాహసం ఎవరూ చేయలేదు. ఇప్పుడు ఆ రాజకీయ నేతలు లేరు. మరో మాస్ లీడర్ కోసం తమిళ ప్రజలు ఎదురుచూస్తున్నారు. నిజమే, కానీ అది అంత ఈజీ టాస్క్ కాదు. ప్రస్తుతం కరుణానిధి కుమారుడు స్టాలిన్ నేతృత్వంలో డిఎంకే పార్టీ అధికారంలో ఉంది. ఏఐడిఎంకే నేత స్టాలిన్ తర్వాత ఎవరనే ప్రశ్న కూడా మొదలవుతూనే ఉంది. స్టాలిన్ తన కుమారుడు ఉదయనిధిని ప్రోత్సహించే ప్రయత్నంలో చేస్తున్నాడు. కానీ జనంలో ఆయనకు అంత ఆదరణ అయితే కనిపించడం లేదు. విజయ్ తన పార్టీని ప్రతిపాదించడం ఇదేమీ కొత్త కాదు. ఎన్నోసార్లు తన అభిమానులు ఆయన పార్టీ పేరును కూడా ఆయన అభిమాన ప్రపంచం అని ప్రకటించింది, వెనక్కు తీసుకుంది. అంతెందుకు, ఆయన తండ్రి చంద్రశేఖర్ నాలుగేళ్ల క్రితం తన కొడుకు రాజకీయాల్లోకి వస్తున్నాడని ప్రకటించాడు. విజయ్ విజయ్ పేరు మీద రిజిస్టర్ చేయడానికి కూడా ప్రయత్నించాడు. దీనితో తండ్రి కొడుకుల మధ్య విభేదాలు వచ్చాయి. తన తండ్రి చెబుతున్న పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదని విజయ్ స్వయంగా ప్రకటించాడు. లాస్ట్ ఇయర్ జరిగిన మున్సిపల్ ఎలక్షన్లో విజయ్ అభిమానులు నిలబడి గెలిచారు. ఇది కూడా విజయ్ని పొలిటికల్ అడుగులు వేసేలా చేశాయి. ప్రస్తుతం తమిళనాడులో చెప్పుకోదగ్గ మాస్ లీడర్ అయితే లేడు. రజనీకాంత్ వస్తా వస్తానని చివరికి సైడ్ అయ్యాడు. అలాగే కమల్ హాసన్, విజయకాంత్ కొత్త పార్టీలు పెట్టారు. కానీ ఆ పార్టీలు నిలబడలేకపోయాయి. ఏపీ రాజకీయాల తర్వాత ఎక్కువ ఇంపాక్ట్ ఉన్న రాజకీయాలు తమిళనాడు మాత్రమే. సినీ రంగం నుండి రాజకీయం వైపు ఫస్ట్ కరుణానిధితో మొదలైంది. రాజకీయ రంగాన్ని శాసించాడు ఎంజి రామచంద్రన్. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కరుణానిధితో విభేదించి అన్నా డిఎంకేని స్థాపించాడు. మొదట పదకొండు మంది ఎమ్మెల్యేలతో మొదలై ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పదేళ్ల పాటు సుదీర్ఘమైన ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఆయన వారసులుగా జల జయలలిత ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని రాజకీయాల్లో నిలదొక్కుకుంది. కరుణానిధిని శాసించే స్థాయికి ఎదిగారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెండు వేల ఇరవై ఐదు స్థానాలు గెలిచి మొదటిసారి ముఖ్యమంత్రి అయినారు. ఆ తరువాత రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండులో సీఎం అయింది. కరుణానిధి, జయలలిత మరణానంతరం ఒక్కసారిగా ద్రవిడ గడ్డపై రాజకీయ శూన్యం ఏర్పడింది. సరిగ్గా అలాంటి సమయంలోనే కమల్ హాసన్ మక్కల్ నీది మయ్యం పేరుతో, అంటే ప్రజా న్యాయ కేంద్రమని అర్థం, పార్టీ పేరుతో మొదలుపెట్టాడు. తమిళగల వెంట్రి గజం చేశారు. మరో విజయ్ తన పార్టీ పేరు తమిళగల వెట్రి కజగం అని నామకరణం చేశారు. మరో రెండేళ్లలో తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. విజయ్ పార్టీ జెండా గురించి పెద్ద చర్చ జరుగుతుంది అక్కడ. ఇంతకీ ఆ జెండాకు అర్థం ఏమిటి, అందులో ఉన్న గుర్తులేమిటని కూడా ఇతర పార్టీ నేతలు పెద్దగానే చర్చించుకుంటున్నారు. జెండాలో అడ్డంగా ఎరుపు, పసుపు, ఎరుపు రంగుల పట్టీలు ఉన్నాయి. మధ్యలో ఒక పువ్వు, చుట్టూ పచ్చ రంగు నక్షత్రాలు, అటు ఇటు రెండు ఏనుగులు. అవి తమిళగల వెట్రి కజగం పార్టీ జెండాలో ఉన్న గుర్తులు. ఆ జెండా మధ్యలో ఉన్న పువ్వు పేరు వాగై పుష్పం. అంటే మన రోడ్ల పక్కన కనిపించే విరిసిన చెట్టు అన్న మాట. తమిళంలో తమిళనాడు చరిత్రలో దీనికి చాలా గుర్తింపు ఉంది. పార్వతీదేవి మహిషాసురుని సంహరించే ముందు వాగాయి చెట్టు కింద ఘోర తపస్సు చేసినట్టు తమిళ పురాణాలు చెబుతున్నాయి. అంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఉండేలా వాగై పుష్పం సూచించిందని అంటున్నారు. పాండ్యులు పరిపాలించిన సమయంలో యుద్ధంలో గెలిచిన వారికి ఈ పూలతోనే దండలు వేసి స్వాగతం పలికేవారు. ఈ పూలను విజయానికి ప్రతీకులుగా చూస్తారు. ఈ నేత పేరు కూడా విజయ్ కాబట్టి ఈ పువ్వు పెట్టడానికి కారణమని భావిస్తున్నారు. ఏనుగులు దైవత్వం, పవిత్రత, బలానికి చిహ్నం. ఎరుపు కార్మికులకు ప్రతీక. పసుపు రంగు శుభకార్యానికి చిహ్నం. ఇలా తమిళగల వ్యక్తి గజగం అనే పార్టీ అన్ని వర్గాల కోసం అనేలా ఈ రంగులతో రూపొందించారు. పార్టీ గీతం కూడా అందరినీ ఆకట్టుకునేలాగా, ప్రజలకు చేరు చేరువ చేసేలా రూపొందించారు. అందుకే విజయ్ పార్టీ ప్రజల్లోకి వేగంగా వెళ్తుందని భావిస్తున్నారు అంతా.
తిరువల్ల రాసిన కొటేషన్ కూడా ఉంది. పిరపోకం అల్లా ఇరుక్కం అంటే పుట్టుకతో అందరూ సమానమే అని చెప్పకానే చెబుతున్నాడు విజయ్. విజయ్ పొలిటికల్ ప్రస్థానం ఎలా ఉండబోతుందో మరి మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. Thank you for watching. Please subscribe, like and share this.